సో ఇప్పుడు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా భయపడిపోతున్నారు. జపాన్కి ఆల్రెడీ టూరిజం సంబంధించి ప్లాన్ చేసుకున్న వాళ్ళందరూ క్యాన్సిల్ చేసుకున్నారు. ఎక్కువగా చైనా నుంచి, సౌత్ కొరియా నుంచి, తైవాన్ నుంచి, హాంకాంగ్ నుంచి ఎక్కువగా జపాన్కి ట్రావెలర్స్ వస్తుంటారు. వీళ్ళు యాభై పర్సెంట్ ఇప్పుడు టూరిజం డౌన్ అయిపోయింది. ఎనభై మూడు పర్సెంట్ టికెట్లు క్యాన్సిల్ చేసుకున్నారు. ఇది వస్తుందేమని నమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇది వైరల్ అయిపోయింది, జపాన్లో భూకంపం వస్తుంది. ఈ లేడీ న్యూ బాబా వంగ, ఈ పేరు న్యూ బాబా వంగ చెప్పింది అని చెప్తున్నారు. సో దీనివల్ల ఇప్పుడు అందరూ భయపడే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ జేఎంఏ అంటారు, ఇదైతే కొట్టిపారేసింది, ఇవేమి లేవు. ఆమె గతంలో కూడా జనరల్గా చెప్పింది, అది ఎవరైనా చెప్తారు, ఎక్కడో చోట ప్రపంచంలో వచ్చినప్పుడు ఇది నేను చెప్పిందని అంటారు అని కొట్టిపారేస్తుంది. అట్లాగే అమెరికాకు సంబంధించి జియోలాజికల్ సర్వే యుఎస్జిఎస్ అంటారు. ఈ జియోలాజికల్ సర్వే ప్రపంచవ్యాప్తంగా వచ్చే భూకంపాలని, సునామీల గురించి హెచ్చరిస్తూ ఉంటది. అది కూడా కొట్టిపారేసింది, అట్లాంటిది ఏమీ రాదు జపాన్లో అనేసి. అట్లాగే ఈ ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి అంటారు, మన ఇండియాలో ఉంది. ఇది కూడా ప్రపంచవ్యాప్తంగా జరిగే వాటిని, జరగబోయే వాటిని వాతావరణ పరంగా మార్పుల్ని ఎప్పటికప్పుడు చెప్తుంటది. వీళ్ళు ఇవి ఈ సంస్థ కూడా ఈ జోస్యాన్ని కొట్టిపారేసింది. కాకపోతే జపాన్లో మాత్రం ఆల్రెడీ ఒకవైపున భూకంపాలు తొమ్మిది వందల భూకంపాలు వచ్చాయి ఈ రెండు వారాల్లో. మరోవైపు మౌంట్ షియామాక్ అనేది దాంట్లో నుంచి వాల్కనో కూడా మొదలైందనమాట ఈ ఈ వన్ వీక్ లోపల. అంటే ఆమె చెప్పినట్టే వాల్కనో మొదలైంది, భూకంపాలు రావడం మొదలైంది. కాబట్టి ఆమె చెప్పిన జోస్యం జరుగుతుందని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వైరల్ కూడా అవుతుంది. అయితే ఆమె ఇటీవలనే ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పిందంటే, మీరు నాది సీరియస్గా తీసుకోకండి, నేను బేసిక్గా సైంటిఫిక్గా ఏం చెప్పలేదు, దాని బదులు మీరు సైంటిఫిక్గా చెప్పే వాళ్ళనే ఫాలో కండి. నేనేందంటే నాది ఆర్ట్, నా కళల్ని నేను అనలైజ్ చేశాను, నాకు వచ్చిన కళ నిజమవుతుందనే దానికి ఏమి ఆధారం లేదు. నా ఆర్ట్ ద్వారా నా కళల్ని బొమ్మలేసి నేను ఇట్లాగ వాల్కను ఇది వస్తుంది ఇది వస్తుంది అని నాకు అనిపించింది, నా కళ్ళలో వచ్చిందా అని చెప్పాను తప్ప నాది సైంటిఫిక్ కాదు అని ఆమె ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. అంటే బేసిక్గా ఏంటంటే ఇలాంటి వాటి వల్ల భయాందోళనలు, ఎకనామీ డౌన్ అయిపోవడం, టూరిజం పడిపోవడం జరుగుతుంది బేసిక్గా. రెండోది ఏంటంటే జరిగిపోయినాక పలానా వాళ్ళు చెప్పేశారు ముందే అన్న పుకార్లు క్రియేట్ చేస్తాం. ఇప్పుడు మనకు కూడా బ్రహ్మం గారు చెప్పారంట, ఆల్రెడీ చెప్పారంట అని ఆ, జరగ అది ఎవడు చూసినడు, దానికి ప్రూఫ్ ఉండదు, ఏముండదు. అలాగే ఈ బుక్లో ఏంటంటే ఈ బొమ్మల రూపంలో కళల్ని అనలైజ్ చేస్తూ స్కెచెస్ బొమ్మలు వేసింది అనమాట. సో అవన్నీ జరిగిపోయినాయని వీళ్ళు అప్లై చేసుకున్నారు. నిజానికి ఆమె ఒక వైరస్ వస్తుందని, ప్రపంచవ్యాప్తంగా వైరస్లు వస్తూనే ఉంటాయి ఎవ్రీ ఇయర్కి. సో జనరల్గా ఒక వైరస్, పెద్ద వైరస్ వస్తుందని చెప్పింది. అది కోఇన్సిడెంటల్గా టూ థౌజండ్ ట్వంటీలో వైరస్ వచ్చేసరికి ఆమె చెప్పిందని చెప్పేస్తున్నారు. అట్లాగా వీళ్ళు ఏంటంటే పర్టికులర్ ఇది చెప్పరు. నేను చాలాసార్లు జ్యోతిష్యాన్ని గురించి చెప్పాను. మామూలుగా జపాన్లో భూకంపాలు వస్తాయని చెప్పడం అంటే విచిత్రం, ఎందుకంటే జపాన్లో భూకంపాలు రెగ్యులర్గా వస్తుంటాయి. కొన్ని కొన్ని దేశాల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. అక్కడ వచ్చి భూకంపం వస్తుందని చెప్పాడు. అదేదో మా సామెత ఉంది, తిరుపతిలో గుండు గుండోడు కనిపిస్తాడు నీకంటే, రోజు కనిపిస్తానే ఉంటారు. సో అలాగా ఈ జోస్యాలు కూడా ఏంటంటే కొందరు మంది పాపులర్ అయిపోయి ఉంటారు. సో దాన్ని పట్టుకొని అందరూ ముందే చెప్పేశారు ముందే చెప్పేశారు అంటారు. మరి బాబా వంగ అంత ఇదైంటే ఆమె కళ్ళు ఎందుకు ఆమె తెప్పించుకో తెప్పించుకోలేదనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది బల్గేరియన్ ఇది. సో ఈమె కూడా తన కళల్ని అనలైజ్ చేశాను, తను నాకు వచ్చే, ఎందుకంటే మనకి కళలకు కూడా నేపథ్యం ఉంటుంది. కళలు రావడానికి కూడా మన గతంలో మన జీవితం, మన మన అనుభవాలు, మన ఊహలు, వీటిలో నుంచే కళలు కూడా వస్తాయి అనేది ఫ్రాయిడ్. కానీ ఆ తర్వాత వచ్చిన సైకాలజిస్ట్ చాలా మంది కళలను అనలైజ్ చేసి చెప్పారు. సో ఆ కాబట్టి ఇవి కళల్ని అనలైజ్ చేస్తూ బొమ్మలు వేసింది తప్ప జపాన్లో ఏం రాదు. కాకపోతే రేపటికి తెలిసిపోతుంది కాబట్టి మనం ఆ అర్థమైపోతుంది. రేపు నిజంగా ఏం చెప్పినట్టు సునామీ వస్తే ఖచ్చితంగా ఏమిది.